Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు వచ్చేసి టాపిక్ కుందేలు ఎద లక్షణాలు కనిపించినప్పుడు దాని శరీరంలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అనేది. ఇప్పుడు మీరు చూస్తున్న కుందేలు ఉందండి, ఇది హీట్లో ఉంది. హీట్లో లేని కుందేలు వచ్చేసి సైలెంట్గా అవతల బ్లాక్ రాబిట్ పడుకుంది, ఇది వచ్చేసి హీట్లో ఉందండి. ఇట్లా లక్షణం వచ్చేసి మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మాత్రమేనండి. చాలామంది ఇట్లా కుందేలు ఎగురుతుంది కదా అది హీట్లో ఉంటుంది అనేసి చాలా అపోహలతో ఉంటున్నారు. కాకపోతే కొద్దిగా వాతావరణంలో చల్లగా అనిపించినా కూడా ప్రెగ్నెంట్ రాబిట్ అయినా సరే, అది ఒకవేళ పిల్లతల్లి అయినా సరే కూడా ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటుందండి. కాకపోతే అది ప్రె పిల్లతల్లి కాదు, ప్రెగ్నెంట్ కాదు, అది ఎంటీ ర్యాబిట్ అనుకున్నప్పుడు మీరు ఒకసారి ఆ హీట్లో ఉందా లేదని అబ్జర్వ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్న కుందేలు ఇది హీట్లో ఉందండి. దీన్ని అబ్జర్వ్ చేసిన తర్వాతనే ఈ వీడియో షూట్ చేస్తున్నాను, ఇంకా క్రాసింగ్కి వదలలేదు. ఎందుకంటే చాలామంది అన్న క్రాసింగ్కి వచ్చేటప్పుడు కుందేల లక్షణాలు ఎలా ఉంటాయి, లక్షణాలు ఎలా ఉంటాయి అవి మాకు కొద్దిగా చూపించండి అని అనేసి అడుగుతూ ఉన్నారు. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి ఇది. నైట్ వర్షం పడటం వల్ల చాలా వరకు కుందేళ్ళు యాక్టివ్గా ఆడటం జరుగుతుంది. ఈ విధంగా ఉన్న తర్వాత మనం అబ్జర్వ్ చేసుకొని ఆ యొక్క ఫీమేల్ ర్యాబిట్ని మేల్ ర్యాబిట్ దగ్గర మనం విడిచినట్లయితే అది క్రాసింగ్ అవటం జరుగుతుందండి. వీటి గురించి కూడా ఫుల్ లెంత్గా ఫ్యూచర్లో వీడియోస్ చేస్తానండి. ఇది ఏంటంటే ప్రైమరీగా మీకు ఇంట్రడక్షన్గా అర్థం కావడానికి మాత్రమే వీడియో చేస్తున్నాను. ఇది చాలామంది అన్న క్రాసింగ్ పాయింట్ ఎలా ఉంటుంది ఫీమేల్లో, ఒకసారి వాటి ప్రైవేట్ పార్ట్ అనేది మనకి చూపించండి, మాకు అర్థం కావట్లేదండి, దాని గురించి అనేసి మాకు మెసేజ్ పెట్టడం జరుగుతుందండి. మీకు ఎటువంటి మెసేజ్ పెట్టినా అనేక రకాలైన డౌట్స్ ఉంటాయి కాబట్టి అన్ని రకాల డౌట్స్ పైన నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. కుందేల గురించి ఇంకొంత ఇన్ఫర్మేషన్ మీకు అందజేయడానికి ట్రై చేస్తూ ఉంటా. Thanks for watching.